డయాస్ మీద ఉన్నారు. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయవలసిందిగా శేష్ గారిని కోరటం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఘన విజయం సాధించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నూతన ప్రభుత్వం ఏర్పడి అమరావతి పునర్నిర్మాణం, ఆంధ్రప్రదేశ్ అమరావతి నిర్మాణం, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం మొదలైన నేపథ్యంలో హైదరాబాద్ నగరంలో హెచ్ఎంటి కాలనీలో తెలుగుదేశం పార్టీ అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు జొన్నలగడ్డ శేషగిరిరావు గారు, అలాగనే చౌదరి గారు వీళ్ళ నాయకత్వంలో ఈరోజు ఒక విజయోత్సవ సభని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలో పాల్గొనటానికి నన్ను ఆహ్వానించినందుకు ఈ సభ నిర్వాహకులకి తిరువూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏ లక్ష్యాల కోసమైతే కూటమి ఏర్పడిందో, అంటే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల అరాచక పాలన నుండి ఆంధ్రప్రదేశ్ని కాపాడే లక్ష్యంతో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అని, ఆ లక్ష్యంతో రాజకీయంగా అన్ని రకాలుగా సర్దుబాటు చేసుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే అరాచక శక్తిని ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా ప్రజలు బుద్ధి చెప్పి ఇంటికి పంపించారు.
మరి కూటమి భారీ మెజారిటీతో 164 స్థానాలలో ఎమ్మెల్యేలతో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా ఈ దేశంలోనే అత్యంత సీనియర్ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు ఇది ప్రజలిచ్చిన బాధ్యత, ఈ అధికారం ఎక్కడా కూడా రాజకీయ కారణాలతోనో వ్యక్తిగత కారణాలతోనో దుర్వినియోగం కాకూడదు అని కూటమి నాయకులందరికీ మొదటి రోజు నుంచే చెప్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ముందు స్పష్టమైన లక్ష్యాలున్నాయి. అమరావతి నిర్మాణం జరగాలి, పోలవరం నిర్మాణం పూర్తి కావాలి. కాబట్టి అన్ని ప్రాంతాల అభివృద్ధి, అన్ని వర్గాల సంక్షేమం ఈ నినాదంతో, అన్ని ప్రాంతాల అభివృద్ధి, అన్ని వర్గాల సంక్షేమం ఈ నినాదంతో, ఈ లక్ష్యంతో రాబోయే 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తూ, ఈ కూటమి విజయంలో ప్రత్యక్షంగా పరోక్షంగా భాగస్వాములైన ప్రతి ఆంధ్రుడికి మరోసారి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. జై అమరావతి, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
ఆయన చదువు చెప్పి మన రాష్ట్రాన్ని దేశానికి అందించిన వ్యక్తి. అటువంటి ఆయన 2019 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి, ఈ సైకో రెడ్డి ఎవరైతే ఉన్నాడో మాకు మూడు ముక్కలాటతో మూడు రాజధానుల పేరుతో ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని నాశనం చేయాలని.